హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Pavanchandu vlogs. ఇప్పుడు వచ్చింది సమ్మర్ సీజన్ కాబట్టి మనం చల్ల చల్లగా కూల్ డ్రింక్స్ అయితే తాగుతూ ఉంటాము. అలా తాగిన తర్వాత ఇలా ఖాళీ అయిన బాటిల్స్ని పడేస్తుంటాము. అలా పడేయకుండా వీటితో ఒక మంచి ట్రీస్ అయితే రెడీ చేసి చూపిస్తాను, చాలా బాగుంటుంది. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. దీనికి మాత్రం స్ప్రైట్ బాటిల్సే తీసుకోండి, ఎందుకంటే ఇవి గ్రీన్ కలర్లో ఉంటాయి, మన ట్రీస్ కూడా గ్రీన్ కలర్లో ఉంటాయి కాబట్టి నేనైతే చిన్న 20 రూపీస్ బాటిల్సే తీసుకున్నాను. వీటిని వీడియోలో చూపించినట్టుగా కింద పార్ట్ అనేది కట్ చేసేసుకొని ఇలా దీన్ని ఈక్వల్ 6 పార్ట్స్ లాగా కట్ చేసుకుంటున్నాను. మీకు లీవ్స్ అనేది పెద్ద పెద్దగా రావాలంటే ఒక 4 పార్ట్స్ మాత్రమే కట్ చేసుకోండి. చిన్న చిన్న లీవ్స్ కావాలనుకుంటే ఇలా 6 పార్ట్స్ కట్ చేసేసుకోండి. మనకు పెద్ద ట్రీస్ కావాలంటే బాటిల్ సైజ్ని పెంచుకోవచ్చు అనమాట. పెద్ద బాటిల్ తీసుకున్నట్టయితే ట్రీ కూడా మీకు పెద్దగా వస్తుంది. దీనికైతే ఒక 3 బాటిల్స్ వరకు సరిపోతాయి. నేను చూపించే ట్రీకి మాత్రం. మీకు ఎక్కువ ఒత్తుగా ట్రీ ఎక్కువ రావాలి అనుకుంటే బాటిల్స్ అనేవి పెంచుకోవచ్చు. మనకు కొమ్మకు ఏ విధంగా ఆకులు అయితే ఉంటాయో అదే విధంగా నేను వీడియోలో చూపించినట్టుగా డ్రా చేసుకోండి. ఇటు సైడ్ అటు సైడ్ మీరు చూసినట్టయితే లీవ్స్ అనేటివి ఆకులు చాలా చిన్న చిన్నగా వచ్చాయి. మీకు లేదు పెద్ద లీవ్స్ కావాలనుకుంటే దీన్ని 4 పార్ట్స్ చేసినట్లయితే లీవ్స్ అనేవి మీకు పెద్దగా వస్తాయన్నమాట. ఇలా మనం డ్రా చేసుకున్నట్టుగా కట్ చేసేసుకోండి. కట్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే మనం మధ్యలో చాలా తక్కువ ప్లేస్ వదిలేస్తున్నాము, కట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఆ షేప్ ఎలా డ్రా చేసుకున్నామో అలాగే కట్ చేసేసుకోండి. ఈ ట్రీ రెడీ చేయడం అయితే చాలా జీరో కాస్ట్ ఐడియా అండి. అసలుకి ఖాళీ అయిన బాటిల్స్ సీజర్ ఉంటాయి చాలు, మన ట్రీస్ అయితే రెడీ అయిపోతాయి. ఒక్క రూపాయి కూడా మీరు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఇలా మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈజీగా ట్రై చేయొచ్చు. ఇలా మీరు చూసినట్లయితే ఇప్పుడు షేప్ అనేది మీకు కనిపిస్తుంటుంది. ట్రీస్కి లీవ్స్ ఎలా ఉంటాయో ఆ షేప్ వస్తుందన్నమాట. చూడండి, ఇక్కడ నేను బ్లాక్ కలర్ అవుట్లైన్తో గీసాను కాబట్టి మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఇలా ఎడ్జ్ వరకు కూడా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకుంటే చూడండి ఎలా వచ్చింది షేప్ అనేది. ఇలా మిగతా వాటికి కూడా సేమ్ అదే విధంగా డ్రా చేసుకొని కట్ చేసుకుంటున్నాను. ఈ డ్రా చేసుకొని కట్ చేసినట్లయితే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఉత్తగా డ్రా చేయకుండా కట్ చేసినట్టయితే మీకు లీవ్స్ అనేవి అన్నీ ఒక షేప్లో రావు. ఇలా అన్నీ ఒకటేసారి డ్రా చేసుకొని కట్ చేసుకోండి. ఇది కట్ చేయడానికి మాత్రమే కొంచెం టైం తీసుకుంటుంది. జస్ట్ 5-10 మినిట్స్లో ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. ఇలా నేను మొత్తం 2 బాటిల్స్ అనేటివి కట్ చేసుకొని రెడీ చేసుకున్నాను. దీనికి మీరు వైట్ కలర్ బాటిల్ తీసుకున్నట్టయితే మళ్ళీ మీరు పెయింట్ వేయాల్సి వస్తుంది. ఇలా గ్రీన్ కలర్ బాటిల్ తీసుకున్నట్టయితే మీకు డైరెక్ట్ ఇంకేం వేయాల్సిన అవసరం లేదనమాట. ఈ 2 బాటిల్స్ కట్ చేసుకున్న తర్వాత ఈ షేప్ అనేది ఇలా వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ లీవ్స్ అనేది ఇట్లా పొడవుగా ఉన్నాయి కదండి, కొంచెం ఇలా మలుచుకోవడానికి కొంచెం హీట్ అనేది లైటర్తో హీట్ చూపించేసి ఇలా మనకు కావాల్సిన వైపు తిప్పుకోవచ్చు అనమాట. ఇలా వస్తుంది వీడియోలో చూపించినట్టుగా. మీకు డిఫరెన్స్ అయితే తెలుస్తుంది అనమాట. హీట్ చేసిన లీవ్స్కి మామూలుగా ఉన్న లీవ్స్కి అనేది మీకు డిఫరెన్స్ తెలుస్తుంది.
ఇలా అన్నిటిని కూడా మనం రెడీ చేసుకున్న లీవ్స్ అన్నిటి కూడా కొంచెం కొంచెం లైట్గా హీట్ చూపించండి. ఎక్కువ చూపించినట్టయితే అవి కాలిపోయి మళ్ళీ చేతికి ఊడొచ్చేస్తాయి అనమాట. అందుకే కొంచెం కొంచెం లైట్గా హీట్ అనేది చూపించి మనకు కావాల్సిన వైపు ఈ లీవ్స్ అనేవి తిప్పుకోవాలి. ఇలాంటి హోమ్ డెకోర్ ఐడియాస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. తోరణాసు, బాటిల్ హ్యాక్స్ చాలా ఉన్నాయి. మనం వేస్ట్ అనుకున్న వాటిని ఏ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు అనేటివి. ఏ వస్తువు మనకు వేస్ట్ కాదండి, కొంచెం ఆలోచిస్తే ఏదో విధంగా మనం దాన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. అలా చాలా వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడనట్టయితే చూడండి. చూడండి, మీకు ఫైనల్ అవుట్పుట్ రెండింటిని హీట్ చేసిన తర్వాత మీకు లీవ్స్ అనేది డిఫరెన్స్ తెలుస్తుంది. నెక్స్ట్ ఇంకొక థర్డ్ బాటిల్ అనేది తీసుకొని సేమ్ వీడియోలో చూపించినట్టుగా ఎడ్జెస్ కింది భాగం కట్ చేసేసుకొని దానిపైన ఉన్న లేబుల్ని కూడా తీసేసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత ఈ బాటిల్కి మిడిల్ పార్ట్ అవసరం అనమాట, అందుకే మిడిల్ పార్ట్ వరకు కట్ చేసేసుకుంటున్నాను. ఇలా దాన్ని కూడా ఈ విధంగా ఒకవైపు కట్ చేసుకోవాలి. ఈ పై బాటిల్ మాత్రం వీడియోలో చూపించినంత వరకు మాత్రం కట్ చేసేసుకోండి. ఇది స్టాండ్ లాగా యూజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు మనం కట్ చేసుకున్న మిడిల్ పార్ట్ ఉంది కదా, దాన్ని ఎంత వీలైతే అంత సన్నగా చుట్టండి. చుట్టిన తర్వాత మనం రెడీ చేసుకున్న ట్రీస్ని ఇలా దూర్ చేయాలన్నమాట. బాటిల్లో నుంచి ఈ విధంగా పెట్టేసేసుకోండి. కింద పార్ట్ వచ్చేసి మనం బాటిల్ కట్ చేసుకున్నాం కదా, దాన్ని ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత దీనికి స్టాండ్ లాగా దీన్ని మధ్యలో హోల్ చేసుకున్నాను. బాటిల్ కింద భాగం తీసుకొని దీన్ని ఈ బాటిల్ కింద భాగం ఉంటుంది కదా, దానిలో దూర్చేసేయాలి. ఇప్పుడు మనకు స్టాండ్ లాగా చాలా బాగా యూజ్ అవుతుంది, అస్సలు కింద పడదు ఎక్కడ పెట్టినా కూడా. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ ఫ్లవర్స్ స్టిక్ చేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి స్ట్రాస్తో రెడీ చేశాను. అవి ఎలానో మన ఛానల్లో ఉన్నాయి చూడండి, ఎలా రెడీ చేసుకోవాలని కూడా, అది కూడా చాలా ఈజీ. ఇవి నేను ఈ విధంగా గమ్ పెట్టేసి స్టిక్ చేసుకుంటున్నాను. ఇలా స్టిక్ చేసుకున్న తర్వాత చూడండి ఎంత బాగా లుక్ వచ్చిందో మీకే తెలుస్తుంది. చాలా బాగా వచ్చింది బ్యూటిఫుల్గా. ఇలా ఇంట్లో వేస్ట్ అనుకున్న వాటితో రూపాయి ఖర్చు లేకుండా మనం ట్రీస్ అనేది రెడీ చేసుకోవచ్చు అనమాట. ఫైనల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. ఈ ఐడియా కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.